ఆవిడ ప్రతిరూపాలు ఏమిటి? చాలా ఉన్నాయి. అందులో ప్రధానంగా అమ్మవారి యొక్క ప్రతిరూపం ఆవునేతితో వెలిగించినటువంటి దీపం. ఈ రోజుకు ఆవునేయే కాదు, నువ్వుల నూనెనే పనికొస్తుంది. ఎందుకంటే దీపావళి అప్పటి నుండి కార్తీక మాసం అంతా కూడా జలే గంగా తైలే లక్ష్మి నివాసం చేస్తాయని చెప్పారు. నీళ్లల్లో గంగ ఉంటుందిట. ఎక్కడ ఇన్ని నీళ్లున్నా అందులో గంగాదేవి ఉంటుందిట. అందుకని కార్తీక మాసంలో స్నానం చేసేటటువంటి వారికి, కార్తీక స్నానాలు చేసిన వారికి గంగా స్నాన ఫలితం లభ్యమవుతుంది. అలాగే నువ్వుల్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఆ విధంగా నువ్వుల నూనెతో దీపం గనక పెట్టినట్టయితే ఆ ఇంట్లో తన ప్రతిరూపం ఉంది గనక లక్ష్మీదేవి సంతోషించి వారిని అనుగ్రహిస్తుంది. అందుకని దీపాలు పెట్టిన తర్వాత ఇళ్లల్లో దీపాలు వెలిగించి రాత్రి అంతా ఉండేటట్టుగా చూస్తారు. మేలుకుని ఉండాలని కూడా చాలామంది అంటూ ఉంటారు, దీపావళి నాటి రాత్రి మేలుకుంటే మంచిదండి అని. ఎందుకంటే లక్ష్మీదేవి తాను విహరించటానికి వచ్చేటప్పటికి మన తలుపులు బార్లా తెరిచుండి ఆవిడ లోపలికి రావడానికి వీలుగా ఉండి ఆవిడ వచ్చి ఉండడానికి అనుకూలంగా ఇంట్లో శుచిగా దీపాలు వెలిగించి ఉంటే ఆవిడ వచ్చి స్థిరంగా ఉంటుంది అని విశ్వాసం. అందువల్లే దీపావళి నాడు దీపాలు వెలిగించి కనీసం అర్ధరాత్రి దాకా, వీలైతే తెల్లవారేదాకా జాగరణ చేస్తే లక్ష్మీప్రదంగా ఉంటుందని, లక్ష్మి అనుగ్రహిస్తుంది అనేటటువంటి నమ్మకం ఉంది.